మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రంలో కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి. ఈ కార్నర్ మీటింగ్కు హాజరైన మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య యాదవ్ ఘనంగా స్వాగతం పలికిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కీసరలో క్రేన్ సహాయంతో పెద్ద గజమాల ఏర్పాటు చేసి స్వాగతం పలికిన కీసర వర్కింగ్ ప్రెసిడెంట్ రామిడి విజయ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ మాట్లాడుతూ మల్కాజిగిరి జనరల్ సీట్లో లక్ష్మీ మెజారిటీతో గెలిచిన ఘనత నాకే దక్కిందని గుర్తు చేశారు. మంచి మనసు ఉన్న మనిషి మన సునీతమ్మ అని అన్నారు. తెలంగాణ వచ్చాక కాంగ్రెస్ గెలిచింది, మళ్లీ కాంగ్రెస్ గెలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన ఇన్ఛార్జ్ మన వజ్రేష్ యాదవ్ గారికి, ప్రభాకర్ గౌడ్ మాజీ జెడ్పీటీసీ గారికి, మన అరవింద్ రెడ్డి అన్న పార్టీ అధ్యక్షుడు గారికి, వేదిక పైన వెంకటేష్ గారికి, ఇంకా మన తాండూరులో సైన్ పెట్టడానికి వచ్చి చనిపోయింది ఆమె. జాగ్రత్తగా ఎండ ఉన్నారు కాబట్టి దయచేసి ఎండాకాలం ఎక్కడ బయటకు వెళ్ళకండి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ పొద్దున పొద్దున ఆరు గంటల నుంచి పది పదకొండు దాకా స్టార్ట్ చేయండి. పదకొండు తర్వాత ఇంక బయటకు వెళ్ళకండి. మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి మళ్ళీ ఎనిమిది తొమ్మిది పది దాకా మీరు క్యాంపెయినింగ్ చేయండి. ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి, ప్రతి స్కీమ్ కూడా ప్రజల్లోకి వెళ్ళి గడప గడపకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ పొద్దున సాయంత్రం పెట్టుకోండి, మధ్యాహ్నం ఎండపూట పెట్టుకోకండి. కాబట్టి చాలా వరకు ఇప్పుడు ఇక మీటింగ్లు పెట్టుకోవడం బంద్ చేసుకుందాం మనము. ఇంకా ప్రజల్లోకి వెళ్ళి గడప గడపకి వెళ్ళి అందరం అన్ని స్కీమ్లు పాంచినాయి. మన రాహుల్ గాంధీ గారు పాంచినాయి స్కీమ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవి చాలా మంచిగా ఉన్నాయి. ఇంకొకటి ఆరు గ్యారంటీలు కూడా, ఉచిత మహిళా బస్సు మన మహిళల కోసం గత ప్రభుత్వంలో ఎవరు ఇంప్లిమెంట్ చేయలేరు. మళ్ళీ గ్యాస్ కూడా ఐదు వందలు ఇవ్వడం మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి గొప్పతనం. మళ్ళీ రెండు వేల ఐదు వందలు కూడా మీకు ఎలక్షన్ తర్వాత ప్రతి మహిళ అకౌంట్లో పడతాయి. మీరు ఎలాంటి ఇబ్బంది పడద్దు, ఫికర్ చేయొద్దు. గతంలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని ఉన్నోళ్ళకే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నోళ్ళకే ఇచ్చింది. లేని వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ సొంత కుటుంబం వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకుంది తప్ప పేదోళ్ళని మర్చిపోయింది గత ప్రభుత్వం. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఇందిరమ్మ ఇల్లులు ప్రతి ఒక్కరికి ప్రతి కాన్స్టిట్యున్సీకి పదివేలు ఇస్తామని చెప్పిండ్రు. ఎందుకంటే మీరు ప్రతి పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మాత్రం కార్యకర్తల్ని ఒకటే కోరుతున్నా, ఇన్ని రోజులు పార్టీ కోసం గత పది సంవత్సరాల నుంచి పదవులు లేక మీరు కష్టపడుతున్నారు. ఇప్పుడు కష్టపడండి ఎంపీ ఎలక్షన్లో, నెక్స్ట్ మీకు మంచి ఫ్యూచర్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, దాంట్లో కూడా మీకు అవకాశం ఉంటుంది. పార్టీ కోసం పనిచేయండి. ఇందిరమ్మ కమిటీలలో కూడా మీకు మెంబర్గా వేస్తారు. మెంబర్ మెంబర్గా ఎవరైతే వేస్తారో వాళ్ళే సెలెక్ట్ చేయాలి ఇల్లులు. వాళ్ళు సెలెక్ట్ చేస్తే వాళ్ళకే ఇల్లులు వస్తాయి. కాబట్టి మీకు కూడా శాలరీ ఉంటుంది ఇందిరమ్మ కమిటీ మెంబర్లకి. కాబట్టి దయచేసి మీరు మాత్రం బాధ్యతగా ప్రతిరోజు కష్టపడండి. పన్నెండు రోజులు పార్టీ కోసం కష్టపడండి. నేను మీకోసం ఐదు సంవత్సరాలు కష్టపడతానని మాటిస్తున్నా. మీకు ఒక ఆడపడుచు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. గెలిచినాక మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే మాత్రం పరిస్థితి లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మళ్ళీ లిఫ్ట్ చేస్తలేదని, ఫోన్ ఎత్తలేదని ఓటు వేయకపోగలరు. కాబట్టి దయచేసి మీరు మాత్రం ఎప్పుడు చేసినా మీరు ఎలక్షన్ తర్వాత నాకు చేయండి. ఎంపీ అయినాక మీ సమస్యలన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, ఇక్కడ మల్కాజిగిరి సమస్యలు చాలా ఉన్నాయి. మెట్రో ట్రైన్ కావాలని అడుగుతున్నారు. మొన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, నేను మెట్రో ట్రైన్, స్కై వాక్ ఇవన్నీ ఇప్పించేస్తా, మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దు. సైడ్ ట్రైన్ ట్రైన్స్ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇంకా నాలాలు కూడా కొన్ని ప్రాంతాల్లో నాలాలు మూసుకోవాలి, అవన్నీ కంప్లీట్ చేయాల్సిందే. ముఖ్యంగా అక్కడ ఇబ్రాహీంపట్నం, మహేశ్వరం నుంచి నేబరింగ్ మండలం నుంచి వచ్చే నీళ్లు ఎల్బీ నగర్ అక్కడ కూడా వస్తున్నాయి. ఆ నీళ్లు నాలాలు మూసుకుపోతున్నాయి, దానికి కూడా సైడ్ ట్రైన్ కావాలి అంటే అది కూడా ఇస్తామన్నారు. ఇట్లా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. షామీర్పేట టూరిజం స్పాట్ గా చేస్తామన్నారు లేక్ వ్యూని, అది కూడా మెడికల్ కాలేజ్, జూనియర్ కాలేజ్ అడుగుతున్నారు అడుగుతున్నారు డిగ్రీ కాలేజ్ అడుగుతున్నారు, వంద బెడ్డెడ్ హాస్పిటల్ అడుగుతున్నారు. ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలంటే ఒక ఎంపీగా నేను మీకుంటా అండగా. ఎందుకంటే మనకి ఎమ్మెల్యేలు లేరు కాబట్టి మన పార్టీ నుంచి ప్రభుత్వ దృష్టికి ఎవరో ఒకరు కావాలి తీసుకుపోవడానికి. కాబట్టి నేను మీకు అండగా ఉండి మీ సమస్యలు తీర్చడంలో ముందుంటుంది అని మన ముఖ్యమంత్రి గారు మొన్న అందరి ముందు చెప్పిండు. ఎమ్మెల్యే లేరు కాబట్టి మా ఎంపీ ద్వారా మీ సమస్యలు నాకు చెప్పండి, చెప్తే నేను చేస్తా, మీకు అండగా ఉంటానని మొన్న మన సీఎం గారు చెప్పిండ్రు. కాబట్టి మీరు మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా వినొద్దు. ఆ బీజేపీ వాళ్ళు గెలిస్తే మళ్ళీ మీకు ప్రజలలో ఉండరు, బీఐపీలకే అపాయింట్మెంట్ ఇస్తారు. నేను కాదు, నేను అట్లా కాదు, ప్రజలలో ఉంటా, మీకోసం పనిచేస్తా. గతంలో నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు మన సర్వే సత్యనారాయణ గారు మినిస్టర్ ఉండే, ఆయన కాంగ్రెస్ ఉండే, నేను తెలుగుదేశం ఉండే, ఎప్పుడు కొట్లాడింది లేదు, ఎప్పుడు మేము అందరం కలిసి ఉంటుంటిమి. ఇప్పుడు గత గవర్నమెంట్ అట్లా కాదు, సొంత పార్టీ వాళ్ళ మీదనే కేసులు పెట్టి చాలా అవమానపరిచి చాలా ఇబ్బందులు పెట్టిండ్రు కార్యకర్తల్ని. కాబట్టి ప్రతి ఒక్కరు అవన్నీ గమనించి అందరూ మన కాంగ్రెస్ పార్టీలకే వస్తున్నారు. ఇప్పుడు మన ప్రస్తుత పరిస్థితి చాలా బాగుంది, మన పార్టీలోకి అందరూ వస్తుండ్రు. ఈ రెండు మూడు రోజుల నుంచి campaigning, door to door campaigning start అయింది కాబట్టి మనకి ఇంకా ఈ వారం రోజులలో చాలా మార్పు వస్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా వినొద్దు.
అట్లా ఇట్లా చెప్తారు కానీ మీరేం పట్టించుకోవద్దామని. ఈ పెద్ద ఎలక్షన్ కాబట్టి చిన్న చిన్న చాలా మనస్పర్ధలు వస్తాయి, అవన్నీ పట్టించుకోకుండా దయచేసి పార్టీ కోసం పనిచేయండి. నేను మీకోసం ఐదు సంవత్సరాలు పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. మీ తోడబుట్టు అనుకొని మీ కుటుంబ ఫ్యామిలీ లాగా నన్ను ఆదరించి ఆశీర్వదించి తప్పకుండా మీ అమూల్యమైన ఓటు చెయ్యి గుర్తు కోటేసి, హస్తం గుర్తు కోటేసి నన్ను అత్యధిక మెజార్టీ ఇచ్చ ఇచ్చి గెలిపిస్తారని ముఖ్యంగా మహిళలని కోరుతున్నా. ఆ మహిళల ఓట్లన్నీ మనకి పడేటట్టు చూడాలి. ఎందుకంటే మహిళలు ఇంటింటికి గడప గడపకెళ్ళి తప్పకుండా మనం ఈ స్కీమ్స్, మహిళా బస్సు కానీ, ఉచిత కరెంట్ కానీ, ఇంకా రెండు వేల ఐదు వందలు ఇవన్నీ ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్ళి అందరూ అవేర్నెస్ వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతూ, తప్పకుండా నాకు ఒక సోదరులాగా అనుకోండి. తప్పకుండా నేను మీకు అండగా ఉండి మీ అభివృద్ధి పనులకి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేసే విధంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్.